Hi friends, welcome to Ravi truck traveller. ఈరోజు వచ్చి వీడియో ఏంటంటే మన ఆఫీస్లో అయితే వినాయకుని అయితే పెట్టేసాం అనమాట. చూస్తున్నారు కదా, సాగర్కి అయితే తీసుకెళ్తున్నాం. ఇదే వచ్చేసి మన లారీ వినాయకుని తీసుకెళ్ళడానికి. ఇది వెనుక కూర్చుంది బొడ్డగాడు మా వాడు అనమాట. మా చిన్నోడు వస్తా వస్తా అని ఎడిస్తే తీసుకొని వచ్చిన. ఇప్పుడు చూద్దాం, వినాయకుని అయితే తీసుకొచ్చి లారీలో అయితే వేస్తున్నారు. తాళం దానికే ఉంది, తాళం దానికే ఉంది, నువ్వు కూడా పో. తాళం దానికే ఉంది చూడు.
లడ్డు అవన్నీ తీసి అలా ఎవరు వాళ్ళకి ఇచ్చినాక పైన తీసుకున్నాక గణపతిని పెట్టాలి.
జై గణేష్ మహారాజ్ కి
జై. చూద్దాం, మన గణపతిని కూడా చూపిలే కదా, ఇప్పుడైతే చూపిస్తా. ఇదే అనమాట మన గణపతి వచ్చేసి. ఇది వచ్చేసి చిన్న వినాయకుడు అయితే మా ఇంట్లో పెట్టినాము, అది తీసుకొచ్చి అయితే ఇక్కడ పెట్టినా. ఇప్పుడు సాగర్ తీసుకెళ్తున్నా అని చెప్పేసి. చూస్తున్నారు కదా, గణపతి అయితే బాగుంది. మనము ఆఫీస్లో అయితే పెట్టినాము. ఇప్పుడు సాగర్కి అయితే తీసుకెళ్తున్నాం వినాయకుడిని. మనకైతే మన లారీలో అయితే తీసుకెళ్ళి ఎట్లా వెళ్తున్నామో ఏంటనేది కూడా నేనైతే చూపిస్తా. మనకైతే స్పీకర్లు అయితే తెచ్చిర్రు వేరేటివి, చూపిస్తా స్పీకర్లు కూడా ఎట్లా పెట్టారు అనేది చూద్దాం.
తీసుకుపోర్రి, తీసుకోరి.
మనకైతే చాలా అయితే కప్పుతున్నాను అనమాట లడ్డు కొన్న అతనికి.
ఇట్లా మడుతుండాలని పెట్టి నెత్తి కట్టడానికి.
జై జై.
వీడియో కాదురా.
అంటే కానిచ్చేదానికి దాన్ని ఏం పెట్టి హెల్ప్ చేస్తారు ఉంటే?
భయం అవుతుంది, ఆయన ఒక్కరు భయం అవుతుంది. ఆరి
జై గణేష్ మహారాజ్కి, జై గణేష్ మహారాజ్కి. నెత్తిలో పెట్టుకొని
తాత తెస్తాప్పుడు నిద్ర.
జై జై జై.
ఇంకొక ఆయన
చిన్నగా నిదానం నిదానం.
యా 150 మంది డ్రైవర్లు నేను ఏమన్నా ఫోన్
దీపం అక్కడ.
నేను చెప్తా కానీ ఇప్పుడు
ఇంకా వేరే తర్వాత చెప్తాను.
సరే.
బయట పని ఉంది.
ఉండని పోయినా 10 నిమిషాలు ఉంటాడేమో.
చెప్పనా?
విషయం ఎప్పుడు ఇంకో 2 గంటలు కూడా చేస్తాను.
ఇది ఫోటోలో గ్రూప్ లో చూసినప్పుడు అమ్మ ఇంతమంది చేసినామనే పేరు రావాలి. అంతేరా అవునరా అని
మీరు అడ్డం తిరుగుతారు ఎప్పుడు.
ఓ మల్లేశ,
సోషల్ మీడియా డౌన్లోడ్.
విగ్రహం పడతలేదు,
నువ్వు అని చెప్పు, తొందరపడి చెప్పు.
విగ్రహం పడతలేదు.
నేను అర్జెంట్ కప్పినా
సరే సరే తాత,
మొత్తం నేను కప్పినట్టు చెప్పు.
ఏ సరే తాత.
తల కప్పరాదు. విగ్రహం పడతలేదు. అందరు పెద్ద మనుషులేనా?
మనం అట్లా
విగ్రహం పడేటట్టు
మనం
అర్జున్ అర్జున్
అది శాలువానా?
అది పంచే పట్టు, మెడల మీద పట్టు.
నువ్వు జరిగి సంజీవని ఇస్తాడు మళ్ళీ. సంజీవని సంజీవని మంచి చేతులు
పంచ చేతిలో పెట్టాలి, కప్పేందుకు?
జరు జరు.
చేతులు చేతులు.
అప్పని దీనికి
అట్లా రైట్.
ఎట్లయితే ఉంది.
ఇప్పుడు ఏంటంటే పూజల మీద కూర్చున్నప్పుడు తక్కువ పూజ మీద వేసుకున్నాడు.
అది ఏం లాభాలో మీరు చెప్పేది ఉల్టా చెప్తే
నువ్వు అయిపోయి ఒకటే
ఏంటి చాలా కప్పినట్టు అయిపోయాది.
నిమ్మలంగా దేవుని కాడ నీకు నీకు మొట్ట అంటే ఏంటంటే నా మాటలు ఎందుకు వస్తాయి నీకు దేవుని కాడ?
కాదు ఎందుకు వస్తా అంటే పిచ్చలేదు.
ఇగో విగ్రహాలు అక్రమ్ చెప్పాలి, అందరూ తెలుసుకుని చెప్పాలి.
మంచి కూడా చేయరు, తప్పని మంచి కూడా చెప్పాలి.
ఇగో శోభయాత్ర దాదా, శోభయాత్ర దాదా, శోభయాత్ర దాదా,
కప్పు.
మళ్ళీ శోభయాత్ర దాదా ఒకటి ఉంచురి. అధ్యక్షుడు వచ్చినాక అధ్యక్షుడు కొడుకు అయిపోతాం. ఇక ఆయన టైం పడతాడు.
ఇప్పుడు నీకు కప్పాలి ఇంకోటి.
నాకేమవుతుంది అన్న,
అరే అరే, టవల్ నేను తీసుకోవాలి కదా, నిలబడి లేదు కూడా.
నాకేమవుతుంది? లడ్డు లడ్డు దాదా నువ్వు రారా.
నువ్వు కప్పుకో, పట్టుకోనా.
ఈ లడ్డు ఈ విగ్రహానికి
అడగదా మెడకెందుకు ఇట్లా వేసుకోవాలి, అది మడత చేసి వేసుకోవాలి.
చూడు, చేతిలో ఇది కప్పేది కప్పుతా, పెట్టేది పెడతా. ఒకటేనా?
మనం తీసేయలే.
చెప్తా, ఒకటి అయిపోతుంది, ఒకటి అయిపోయినా అన్ని చెప్తా.
ఏమన్నా
ఓకేనా? ఇలాంటి దాతలు ప్రతిసారి బిడ్డ గుర్తుంచుకో.
ముందుకు రావాలని కోరుతున్నాను రా.
మన లాస్ట్ వస్తున్నాం ఫస్ట్.
ఇటువంటి దాతలు ముందుకు ప్రతిసారి రావాలని కోరుతున్నాను.
నాకు చేస్తాలే కానీ ఇగో ఎవరో చేసుకోవాలి. లడ్డు దాత, లడ్డు దాత.
ఇట్లా లడ్డు దాతలు ప్రతి ఏటా ముందుకు రావాలని కోరుతున్నాను మనస్ఫూర్తిగా.
నెక్స్ట్ పులిహోర దాత రావాలి. పులిహోర దాత ఒకటి రావాలి. ఎన్ని కావాలి?
ఇగోట్రా.
అధ్యక్షుడు
సూపర్ సెట్ అయింది.
మంచిగా బుద్ధ మీద వేసి మంచిగా బొట్టు పెట్టి ఫస్ట్.
ఇప్పుడు వెళ్తారా?
ప్రతి సంవత్సరం ఇట్లే ముందుకు రావాలని కోరుతున్నాను మనస్ఫూర్తిగా.
ఇంకా డెవలప్ చేయాలనేది అందరూ మనస్ఫూర్తిగా కోరుకొని, సరేనా?
సరే, నేను చెప్పినా ఇంకా అయిపోయా.
ఓకేనా? ఈ సార్లు ఇది ఒకటి
మల్లేష్ గారికి
3 రోజులు వినాయకుడి పంతులుగా వినాయకుని పూజలన్నీ చేసేసాడు మన మల్లేశన్ అయితే.
జై గణేష్ మహారాజ్ కి జై గణేష్ మహారాజ్ కి జై గణేష్ మహారాజ్ కి.
జై జై జై.
ఒకటి కొట్టు తర్వాత ముందర
మరి ఇక బియ్యం తెచ్చినట్టు
షేరు మా బియ్యం పొద్దున దేవునికి వచ్చినాక నైవేద్యం పెట్టుకుంటారంటే మీరు కోతలకి వేద్దామంటే ఎలా చెప్పు మీకు?
ఆయన తెచ్చా అంటే ఏదో ఒకటి ఏరా అది తోసింది. కానీ
జయ మొక్కు, జయ మొక్కు, జయ మొక్కు, మంచి మంచి మొక్కు.
ప్రతి సంవత్సరం ఇట్లే ముందుకు రావాలని కోరుతున్నాం మనస్ఫూర్తిగా.
అయితే అన్న వచ్చేసి లడ్డు అయితే ఇంటికైతే తీసుకెళ్ళట్లేదు, వినాయకుడి దగ్గర 5014 అయితే తీసుకున్నాడు. వచ్చేసి అన్న అయితే మన లారీ ఓనర్స్కి డ్రైవర్స్కి అయితే పంచడం అయితే జరుగుతుంది మనకి ఇక్కడే. అన్న అయితే మొత్తం ఇక్కడే పంచుతుండు. డైరెక్ట్ లడ్డు తీసుకుందా? దా, లడ్డు తీకో, లడ్డు తీకో, చేపెట్టు చేపెట్టు. ఇచ్చాడు ఇచ్చాడు.
డబుల్ అయిపోయినారు.
కింద పోనేప్పుడు తిన్నది ప్రసాదం.
డబుల్.
అంటే ఒక్కొక్కసారి రవ్వ కూడా కింద పడకుండా తినాలి.
ఇవన్నీ తర్వాత
పేపర్ పట్టు ముక్కలు.
ఎవరు అందరికి
బాబాయ్ లడ్డు.
తీసుకున్నా పేపర్ ఏనా? నువ్వు నీకు లేదు కదా పేపర్. పట్టు రా నడుస్తున్నాం.
ఇక దేవుని పెట్టేటప్పుడు లాస్ట్ పోయి కలశం కొబ్బరికాయ కొట్టాలి.
పక్క పెడతా
ఇంటికి తీసుకోపోనా?
మన ఎందుకన్నా?
ఇంటికి తీసుకోపో. అందరు పెట్టినాక
పోయి పోయి ఇచ్చిరా ఫస్ట్.
ఉన్నోళ్ళు అందరు తీసుకో.
కొమ్మకాయలు ఇచ్చి
ఉన్నోళ్ళు అందరు తీసుకో.
ఇటు రవి.
పక్కన పెట్టుకుని వాళ్ళ కవర్లో పెట్టుకుని తర్వాత తీసుకుంటారు కానీ పోతారు.
స్వామి జాకెట్ ముక్క అన్నా.
నువ్వు తీసుకున్నావా?
మళ్ళీ దా దా, మీరు తీసుకోండి, మీరు తీసుకునే పేపర్ తీసుకోపోయినా.
ఈ కలశం ముందు లాస్ట్
గోపాల్ పేపర్.
కొంచెం కొంచెం ఏం ప్రసాదం రెండు మెతుకులు వేసుకుని చాలు.
పెట్టు.
నీదే మొత్తం పోయింది చూడు, ఆడ ఆడ.
పూజ పెట్టుకో. లడ్డు పూజ పెట్టేసి దేవుడు బ్యాగ్
అలా తీసుకోరి.
మనమైతే వచ్చేసి ఇప్పుడు వాటర్ అయితే తీసుకుంటున్నాము. వాటర్ ఎందుకంటే బండి టైర్లు కడిగి అవి పెడతారు కదా కుంకుమ అవి. బండి అయితే విగ్రహం తీసి లారీలో పెడతానికి చూద్దాం. ఈ వాటర్ తీసుకెళ్ళి బండి అయితే టైర్లు కడిగేసుకొని వినాయకుని ఎక్కించేసేసుకొని వెళ్ళిపోవాలి. ఇవే అనమాట కుంకుమ పసుపు. దనదన కొట్టేస్తే అయిపోతుంది మనకి. ఇదే అనమాట సాగర్కి వెళ్ళడానికి బాక్సులు అయితే చూసినారు కదా, మన వాళ్ళు సెట్ చేసిర్రు. లారీలలో బాక్సులు తీసేసి దీనికి పెట్టి తెట్టేసారు అనమాట. మూడే మూడే ఎట్లా అట్లా కొట్టని.
అరే ఏం కాదు బిడ్డ,
నువ్వు తడుపు కూడా పోనా?
ఆరిపోతురా నీ దగ్గర.
ఏం కారిపోదు.
ఏం కాదు, నువ్వు నడుపు
నువ్వు నీకు కుంకుమ పసుపు పడితే అలాగే నువ్వు కొట్టకు, మళ్ళా మళ్ళా నీళ్ళు పడి మళ్ళీ అది పోతుంది.
చాలు.
లైట్ ఇట్లా కొట్టరా నాన్న, సామిదలంట అట్లా కొట్టు బస్. కింద ఒకటి చలో నాడు డీజిల్ ట్యాంక్ ఇక్కడ కొట్టు లైట్ కానీ.
అడా ఉంది.
చాలు చాలే, లైట్గా నెంబర్ ప్లేట్ కొట్టు.
ఒక ఆయనకు నీళ్ళు కొట్టనీకి వస్తలేదు, ఒక ఆయన కుంకుమ పసుపు నీకు వస్తలేదు. మళ్ళీ ఇల్లు లారీ ఓనర్లు కదనా? చాలు చాలు. కొట్టానా గణపతిని తీస్తురు అప్పుడే. ఎక్కేక ముందుగా నువ్వు చాలు. చాలు చాలేనా? ఫటాఫట్ కొట్టేసి. చాలు చాలు దా, ఈ ఒకటే కొట్టేసి. మనకైతే గణపతిని అయితే తీస్తురు అనమాట. జై పైన వంగాలి వంగాలి, కిందికి కింద తాకుతుంది.
అరే ఇక్కి నువ్వు ముంగల్ నిలబడి వీడియోలో పడతా, ముంగల్ నిలబడి.
రైట్ రైట్, గణేష్ మహారాజ్ కే
తిరగాలి, ఇప్పుడు తిరగాలి.
జై జై మోరియా మోరియా
జై గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి
జై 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 జై
బోలో గణేష్ మహారాజ్ కి బోలో గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి
జై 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 జై.
ముగ్గురు వాళ్ళు, ముగ్గురు వాళ్ళు.
ఏ చావు బేటా. మోరియా మోరియా జై
జై గణేష్ మహారాజ్ కి బోలో గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి
జై జై.
బోలో గణేష్ మహారాజ్ కి బోలో గణేష్ మహారాజ్ కి.
ఫోన్ చేస్తలేడు ఆయన.
దాన్ని పెట్టడానికి ఊరంతా పోయినాక మన జరుపుతారా? అరే రే రే రే.
భరత్ అయితే స్టార్ట్ చేసిర్రు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మన వాళ్ళు అయితే అక్కడ డ్యాన్స్ చేస్తున్నారు, చూస్తున్నారు కదా. నేనైతే డ్రైవింగ్కి వెళ్ళే లారీ అయితే వచ్చేసింది అనమాట. ఇదే వచ్చేసి నల్గొండలో అయితే బండి కాలైంది. ఇప్పుడే అయితే వచ్చిండు అన్న అన్లోడ్ చేసుకొని అయితే. ఇదే అనమాట మనం ఎప్పుడైనా వెళ్ళే వెహికల్ అయితే ఇదే. అందరూ అయితే లారీ రానియకుండా చూస్తున్నారు కదా ఎట్లా డ్యాన్స్ చేస్తున్నారో. ఇదే మన లారీ అన్లోడ్ అయితే అయింది నల్గొండలో. అన్న అయితే వెళ్ళి అన్లోడ్ చేసుకొచ్చాడు. చూస్తున్నారు కదా, మంచి ఆవేశంలో వెళ్తుండు అన్న అయితే. ఫ్రెండ్స్ మనమైతే అమ్మవారి గుడికి అయితే వచ్చాం. చిట్యాల లోకల్ అమ్మవారి గుడి ఇది. అన్న కొబ్బరికాయ కొట్టేసి బండి అయితే బయలుదేరుతాం. మీరు దానికైతే తీసుకొని వచ్చినాం. అన్న అయితే కొబ్బరికాయ కొడుతున్నాం. ఇది వచ్చేసి మన లారీ చూస్తున్నారు కదా. ఇక్కడ నుంచి అయితే మనం సాగర్ బయలుదేరుతున్నాం. రన్నింగ్లో వీలుంటే రన్నింగ్లో తీస్తా, లేదు అంటే సాగర్ డ్యామ్ దగ్గర వెనక మనకు ఛాయిస్ ఉందా లేదా ఏందని చెప్పేసి నేనైతే అక్కడికి వెళ్ళాక తీస్తా. అన్న వచ్చేసి ఇక్కడ ఆటోలు ఉన్నాయి పెట్టకు, డీజిల్ ట్యాంకులు ఉంటాయి, ఇబ్బంది అవుతుంది అంటే మరి నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు అంటున్నావు అమర్ భాయ్.
వాళ్ళు ఇబ్బంది పెడుతాను,
అన్నా కాదా దీన్ని దాటితే ఇసుక పెట్టు, దీన్ని దాగవా ఇవి?
వాళ్ళు ఇబ్బంది పెడుతాను.
అద్ది లెక్క.
ఏయ్, ఏయ్! ఏయ్! అతడు
AUX mode.
అయిపోయినాయి
Bluetooth mode.
మోసం బిడ్డ.
ఫ్రెండ్స్. మనకైతే మన మల్లేశాన అని మన అన్న, నా గురువు, డ్రైవింగ్ చెప్పిన గురువు,
నీ మోస్తున్నా బావ, నీ కాలు మోస్తున్నా, నేను మోస్తున్నా. ఏ బరువు భయపడా.
వీళ్ళిద్దరు చూసిరా ఎట్లున్నారో, కింటలు ఉంటారు, ఒక్కరు కింటలు ఉంటారు. అన్న మీద కాళ్ళు వేసేసారు. ఎవరు నువ్వేసినావు కాళ్ళు మా అన్న మీద?
ఫస్ట్
నువ్వు కాళ్ళు రెండు కాళ్ళు అన్న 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 లేలే
ఫస్ట్
సత్తన్న రెండు కాళ్ళు లే లే, లే, నువ్వు రెండు కాళ్ళు వేసినావా లేదా?
కాలు ఎక్కిరా
మన గణపతి అయితే నిమజ్జనం అవుతుంది ఫ్రెండ్స్. జై జై జై. ఇవన్నీ వాపోయలే మన ఎమ్మెల్యే సాబ్ బడ్డాడు ఇయ్యాలా. బండి తీద్దాం, టెన్షన్ పడకు. ఇదే ఫ్రెండ్స్ మనకైతే వచ్చేసి అబ్బాబాబాబాబా ఫుల్ మొన్న కనుక శిష్యులం ఎట్లా తీసిరో ఈరోజు A to Z గేట్లు చూస్తున్నారు కదా, ఎన్ని గేట్లు ఉన్నా అన్ని గేట్లు అయితే తీసిరు మనల్ని. మనకైతే ఓ సారీ సారీ పో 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 అన్నా.
నైట్ ఇనే వంతున్నాం మనం. పొద్దుగాల మంచిగా చూస్తున్నాం. పోయి.
గణేష్ మహారాజ్ కి జై.
జై గణపతి బప్పా మోరియా అయిపోయింది. మనకు డ్యాములు చూసుకున్నట్టయితే అబ్బాబాబా 24కి 24 గేట్లు అయితే ఎత్తేసారు అనమాట. మనకు పోలీస్ ప్రొటెక్షన్ కూడా ఏమైతే ఏం లేదు. ఏమైంది బట్టలే, నీ బట్టలు ఏమన్నా?
నా బట్టలు అంటున్నాయి కానీ పోనీ.
అరే
బోలో గణేష్ మహారాజ్ కి,
ఏమైంది? మన డోర్ ఎందుకు కొడుతున్నా? మలుపుకోడానికనే పోతున్నా.
నీకు రాని
బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై,
జై ఇగో ట్రాక్టర్
విగ్రహం అయితే వేయించారు.
బోలో గణేష్ మహారాజ్ కి జై.
నేను ఏమనుకున్నా తెలుసానా, ఈ గేట్లో ఎదురుగా విగ్రహం కూడా వేపిస్తలేరు అనుకుంటున్నా నేను.
అన్న. యాక్చువల్లీ పోలీసులు ఉండాలన్నా. ఇప్పుడు మూడొద్దులు కదా, 3 రోజులు అంటే మూడో నాలుగో రోజు కదా ఇది, అంతగానో పట్టించుకుంటలేరు.
మీ బాబు
ఆడ గుద్ద తెగుకున్నా చెల్లి నెలకేసి రాసుకున్నా నా మొట్ట గుద్ద తెగించుకోర్రా బాగా అన్నట్టు చూస్తాను. ఆ ఓలనుకుంటా బొట్టు యాదా.
ఎమ్మెల్యే అంటుండానా? ఎమ్మెల్యే అంటుండు రోడ్ ఎక్కు అంటుండు.
బాబా
సెల్లు అది తీసుకో.
అదే అవుతుంది.
ఆయన సెల్ ఇంటికాడ ఉంది, నేను ఫోన్ చేసిన ఆల్రెడీ.
ఏ లేదు, సెల్లు ఈయన ఉంది.
అరే అరే కొడుక, అదే కానీ సెల్లు ఉందంట తీసుకో.
అరే వదిన మాట్లాడింది నాతోని.
నేను తగ్గబోతున్నా.
చెల్లేదు, చెల్లి ఇంటికాడ ఉంది,
అరే
పాలోళ్ళు
చెల్లి ఇంటికాడ ఉంది.
కాదురా, నేను తగ్గబోతున్నా, ఊరిసి పెట్టిపోతున్నా.
పాలోడు పాలోడే ఎంతసేపు
ఏ పోతే
నా ఆస్తి ఆడనే ఉందిరా.
ఏ అవరోని నాగట్రా.
ఏముంది?
కోట్ల లారీ 16 లక్షలు రా బాడుకోరా రే.
లేకపోతే ఎన్ని కోట్లు ఉంటారా?
ఏ నూకకు నూకకు రా. ఏ బండ్లు వస్తున్నాయి. ఏ ఏది కానీ స్ప్రేడ్ తీసుకోపరా తాదా.
ఒరారి
బీరు తాపి అయినా నాకు బీరు కావాలా?
ఇదేమో 40 యూనిట్లు తీయొద్దురా, 10 5 అది పని చేయమనరా.
బాబాయ్ బీరు కావాలి బంద్
స్ప్రేడ్ తీసుకుందాం పర్వాలేదు.
అత్తమ్మ కాదంటే సిలుకు సీత దేవన్నది అన్నట్టు, ఎందుకంటే ఈడు సిలుకు సీత కావాలి. నా వైపు అనుకోను ఆడ బాడుకోగాడేమో అజయ్ గారు ఎడుకు పోయిండు అన్ని తోలాడు ఫస్ట్.
లేడు. అదే
అరే ఫోన్ చేయరా.
ఎవరికి?
శ్రీవాద కొని ఎక్కువ కానీ ఇంక
ఒరే తిక్కు
ఒక ముక్క వచ్చిన
ఆడు ఎడికి పోయిండు
రోడ్ ఎక్కకు రా, బండ్లు వస్తాయి.
ఫోన్ చేయనా?
అటు పోయిండు చేపల కోసం పోయారు శంకరు ఆయన అవలమలేసి అందరు.
ఆడికి.
అటు వద్దు బాబాయ్, వయసు వీడినే ఉంది.
ఇదేమో వయసు పెట్టిర్రు, ఆడ గుద్ద తెంగించుకుని ఆడుకోవడం పోయిండు.
మెడికల్ షాప్, మెడికల్ షాప్, మెడికల్ షాప్ వీడు.
నువ్వు ఫస్ట్ ఇడికి రారా, నేను చచ్చిపోతా నువ్వు రాకపోతే.
సావా అంటాడు.
నేను సావనా బతకనా చెప్పు.
సావు
వదిలేకు నువ్వు నీ పేరు చెప్తా. ఇప్పుడు వస్తావా రావా? ఇప్పుడు ఓడి రమ్మనరా నిన్ను.
తాతలు
బెడ్ పెట్టేసిన. అరే ఆడి ముందర పోదమ్మా.
అన్నా
నీకు
అరే
ఏడున్నాడు?
వచ్చి ఆగనోడు ఎట్లొస్తుంది? అరే ఈడ లేడు కాదు, వచ్చి ఆగనోడు ఎట్లొచ్చింది?
లేడుగా, లేడు లేడు అదే
శంకరు మావాడు వచ్చిందా?
లేడు లేడు.
అరే నిన్నేమంటలే అన్న, నీ దండం పెడతలే.
ఏ లేదు, వాళ్ళ తమ్ముడు
మా తమ్ముడిని అంటుండే, షుగర్ పేషెంట్ మా వాడు కావాలి.
అన్నా ఈ చేప ఎత్తుకోదామా? చేప ఎత్తుకోదామా అన్నా?
ఫీల్ అయిపోతుర్రా.
అమరనా అమరనా ఏమైతే ఎప్పుడు అంత
గట్టిగా చేప చేప గట్టిగా.
వాళ్ళు ఎవరు లేరుగా. పట్టుకోనా పట్టుకోనా పా. హే లార్లే పా తీసుకో, లార్లే పానా అడగకు, లార్లే తీసుకో.
ఏంటమ్మా ఇది?
అమ్మ
ఏం కాదు, కింద పడ్డా, నా కళ్ళు తిరిగింది, అది కింద పడ్డా. నేనే నువ్వు పైన పెట్టు.
అది తాగినా నువ్వు తాగినవా?
అది అయ్యింది, అది తప్పు.
నన్ను
వయసు వాళ్ళు కాకుండా మీరు అడ్వారి ఉంటామమ్మా, ఉంటామమ్మా, గంట అయినా ఉంటా. ఈ అప్పలో ఇది ఫ్రై చేయాలి.
ఈ ఫస్ట్ అమ్మా, ఫస్ట్ ఇవి కర్రీ ఫ్రై చేసి.
జర ఆకలి అవుతుంది, అన్నం పెడతారా?
అన్నం కూడా చేసిస్తున్నావు ఆగురా.
అన్నా, మీరు చేపలకే వచ్చిరా? ఎవరైనా?
మల్లెపల్లి.
మల్లెపల్లి లోకలేగా, మీ దగ్గరనే మల్లెపల్లి అంట. అన్నలో వచ్చేసి మల్లెపల్లి అంట. వీళ్ళు కూడా వచ్చేసి చేపల కోసం వచ్చారు. మనకు కూడా ఇగో ఇవి అయితే చిన్న అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇవి అయితే తీసేసుకున్నాం అనమాట మనం. చూస్తున్నారు కదా, ఇంకైతే మనకు ఫ్రెష్ చేపలు అయితే తెప్పిస్తున్నారు అనమాట. మనోళ్ళు చూద్దాం ఏమి ఎంటర్టైన్మెంట్ చేస్తారు అనేది. ఇగో ఇక్కడ ఫ్రై అయితే ఇట్లా అవుతుంది అనమాట. మన చేపలు మొత్తం కట్టెల పొయ్యి పెట్టేసి ఇట్లయితే ఫ్రై చేస్తారు. మనకు కూడా ఇట్లా చేస్తారు.
ఆగురా, నువ్వే ఎక్కడ?
ఏయ్ అమ్మ, లైట్ పెట్టదా? ఏ వీడియోనా?
ఆడ రిలీజ్ చేస్తే ఇక్కడ చేస్తున్నా. ఓడు ఆడేమో నేను మాట్లాడతా, ఎస్ఐ తోటి మాట్లాడనా? నాకు నడుస్తుందబ్బా. ఏం పెద్ద బావ రాలేరా? నా చిన్న బావ వచ్చిండు.
చూసేస్తా ఆగుబే.
నా బావ ముద్దు బావ.
ఏ లేదా.